హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కువైట్లో ఉండే ఒక మంచి museum చూపిస్తాను చూడండి. ఇది చాలా పెద్ద museum, అందుకే పార్ట్స్ పార్ట్స్గా పెడుతున్నాను. ఇంతకు ముందు వీడియోలో మనం చూసాం కదండి, అంటే చూడడానికి ఆ చిత్రపటాలన్నీ కూడా పెయింట్ వేసినట్లున్నాయి అన్నాం కదా. అది చూసేసి కొంచెం లోపల నుంచి బయటకు వచ్చాక ఈ విధంగా మనకు ఎంట్రన్స్ ఉంటుంది. ఈ museumలో పురాణ కువైటీలు అంటే వాళ్ళ జీవన విధానం ఏ విధంగా ఉంది అనేది ఇక్కడ చాలా చక్కగా కళ్ళకు కట్టినట్టు చూపించారు. కొన్ని సంవత్సరాల ముందు కువైటీ వాళ్ళ జీవన విధానం ఇప్పుడున్న కువైటీ వాళ్ళ జీవన విధానానికి చాలా తేడా ఉంది. మనం లోపలికి వెళ్ళి చూడగానే ఇక్కడ మనుషులే వచ్చి కూర్చొని ఉన్నారా అన్నట్టున్నాయి. ఇవన్నీ కూడా బొమ్మలేనండి. అయితే మనుషులే అక్కడ వచ్చి కూర్చొని మాట్లాడుకుంటున్నట్టు, పనులు చేస్తున్నట్టు చాలా చక్కగా చూపించారు. ఇక్కడ మరొక గదిలో చాలా పురాతన ఫోటోలు ఉన్నాయి. అంటే ఇవి ఒరిజినల్ ఫోటోసే. చాలా సంవత్సరాల ముందు వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళ జీవన విధానం అన్నీ కూడా ఫోటోలు తీసి ఇక్కడ పెట్టున్నారు. ఇప్పుడున్న వాళ్ళకైతే ఇప్పుడు కువైట్ ఎలా ఉందో తెలుస్తుంది, కానీ కొన్ని వందల సంవత్సరాల ముందు కువైటీ వాళ్ళు ఎలా ఉన్నారనేది ఇక్కడికి వచ్చాక మాకు చాలా బాగా అర్థమైంది. ఇక్కడ కువైటీ వాళ్ళందరూ కలిసి మాట్లాడుకుంటున్నారు. దీన్ని ఇక్కడ అరబిక్ లాంగ్వేజ్లో దువానియా అంటారు. అంటే ఇక్కడ వీళ్ళంతా చాయ్ గహ్వా తాగుతూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇలాంటి మిషన్ ఇప్పుడైతే నేను కువైట్లో చూడలేదు, కానీ మన ఇండియాలో చూశాను. ఇవన్నీ చాకులు, కత్తెరలు, ఇవన్నీ సాన పట్టడానికి ఇప్పటికి కూడా మనకు ఇంటి దగ్గరకు వస్తూ ఉంటారు. కానీ ఒకప్పుడు కువైట్లో దీన్ని ఉపయోగించారంటే నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇక్కడ కొలిమిలో ఆయుధాలను తయారు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక అతను రకరకాల పాత్రలను తయారు చేస్తూ ఉన్నాడు. దూరం నుంచి చూస్తే ఇక్కడ ఎవరో మనిషి కూర్చొని చేస్తున్నట్టే ఉంది. ఇవైతే నిజంగా మనుషులు కాదు, బొమ్మలు అని దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ అర్థం అవ్వదు. అంటే ఒకప్పుడు కువైటీ వాళ్ళు ఉపయోగించినటువంటి పాత్రలు ఈ విధంగా ఉండేవి. ఇక్కడ ఒక అతను కూర్చొని రకరకాల బంగారు ఆభరణాలను తయారు చేస్తూ ఉన్నాడు. అంటే చాలా సంవత్సరాల ముందు వారు వాడినటువంటి నగలు ఈ విధంగా తయారు చేసుకొని ఇలాంటి మోడల్స్ని ఉపయోగించే వాళ్ళన్నమాట. వీరు ఈ నగలను తయారు చేయడానికి ఎలాంటి ఆయుధాలను ఉపయోగిస్తారో అవన్నీ కూడా ఇక్కడ చాలా చక్కగా అమర్చున్నారు. ఇక్కడ ఒక స్త్రీ కూర్చొని మనము ఇంట్లో రకరకాలుగా అలంకరించుకునేటివి తయారు చేస్తూ ఉంది. ఇలాంటివి ఇప్పుడు కూడా కువైట్లో ఉపయోగిస్తున్నారు. ఇక్కడ ఒక పెద్దాయన కూర్చొని దూదితో దిండ్లు తయారు చేస్తూ ఉన్నాడు. ఇప్పుడంటే మిషన్లు వచ్చాయి, కానీ ఒకప్పుడు వీళ్ళ జీవన విధానం కూడా అచ్చం మనలాగే ఉండేది. వీళ్ళు కూడా అచ్చం మనలాగే బట్టలు నేస్తున్నారు. అంటే ఇక్కడ కూడా చేనేత కార్మికులు ఉండేవాళ్ళన్నమాట. ఇకపోతే ఇక్కడ కువైటీ వాళ్ళు ఎలాంటి వస్త్రాలు వేసుకుంటారు అంటే వాళ్ళు వేసుకునే డ్రెస్సింగ్ విధానం ఏ విధంగా ఉంటుంది ఒకప్పుడు అనేది ఇక్కడ చాలా బాగా చూపించారు. ఈ డ్రెస్సులన్నీ కూడా చాలా పురాతనమైనవి. వీళ్ళు చాలా జాగ్రత్తగా భద్రపరుచున్నారు.
ఇంతకుముందు మనం చూసినవి ఆడవాళ్ళవైతే ఇవన్నీ కూడా మగవాళ్ళవి. ఇప్పటికీ కూడా వీళ్ళు ఇలాంటి వస్త్రాలనే ధరిస్తూ ఉన్నారు, అంటే ఇలాంటి మోడల్స్నే. ఇంతకుముందు బట్టలు చూసాం కదా, ఇప్పుడు బంగారు చూద్దాము. వీళ్ళ మోడల్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఒకప్పుడు కువైటీ వాళ్ళు ఇలాంటి మోడల్స్నే వేసుకునే వాళ్ళంట. కువైట్ అనగానే చాలా గుర్తొస్తాయి. అందులో కొంతమందికి గుర్తొచ్చేటివి ఏంటంటే ఇక్కడ వంటలు, ఆ తర్వాత పడవలు. ఎక్కడ చూసినా కూడా కువైట్లో పడవలు చాలా ఎక్కువగా ఉంటాయి. సైకిలు, కార్లు ఇవేమీ లేని రోజుల్లో ఇక్కడ వీళ్ళందరూ కూడా గాడిదల మీదే వారి సామాన్లను మోసుకుంటూ తీసుకువెళ్ళేవారు. ఇక్కడ ఈ ఫోటోలో మనకు చాలా బాగా కనిపిస్తుంది చూడండి. వాళ్ళు సముద్రం వరకు కూడా గాడిదల మీదే సామాన్లన్నీ తీసుకుని వెళ్ళి ఆ తర్వాత పడవల్లో ప్రయాణిస్తున్నారు. ఇక్కడ కొంతమంది కూర్చొని వలను కూడా తయారు చేస్తున్నట్టు ఉంది. అంటే వాళ్ళ జీవన విధానాన్ని అన్నీ వాళ్ళే ఎలా తయారు చేసుకున్నారని ఇక్కడ చాలా బాగా చూపించారు. నిజంగా ఇక్కడ వీళ్ళని చూస్తే ఏదో మనుషులు కూర్చొని మాట్లాడుకుంటున్నట్టే ఉంది. ఇంతకుముందు కువైటీ వాళ్ళు ఈ విధంగా ఉండేవారని, వారి చుట్టూ రకరకాల పక్షులు, జంతువులు అన్నీ కూడా ఉన్నాయి. అంటే వాళ్ళు ఏ విధంగా జీవనం సాగించారనేది ఇక్కడ ప్రతి గదిలోనూ, ప్రతి ఒక్క బొమ్మలోనూ, ప్రతి ఒక్క చోట మనకు చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పుడు మనం చూసిన చాలా వాటిల్లో వీళ్ళు ఇప్పటికి కూడా ఇలాగే పాటిస్తున్నారు, ఇలాగే జీవనాన్ని సాగిస్తున్నారు. ఇప్పుడు కూడా కువైట్లో చలికాలం వచ్చిందంటే వీరందరూ కూర్చున్న చోటే మధ్యలో ఒక నిప్పుల కుంపటిని పెట్టి దానిపైన టీ కాచుకుంటూ వీళ్ళు తాగుతూ మాట్లాడుకుంటూ ఇప్పటికీ కూడా ఉన్నారు. ఇక్కడ చూడండి, ఏసీ లేని రోజుల్లో వీళ్ళ చేతుల్లో విసనకర్రలు కూడా ఉన్నాయి. ఇలా వీళ్ళందరూ కూర్చుని మాట్లాడుకునే దాన్ని దువానియా అంటారు. ఇక్కడికి ఆడవాళ్ళకి నో ఎంట్రీ, ఓన్లీ మగవాళ్లకు మాత్రమే. ఇక్కడ ఒక గదిలో అందరూ కూర్చొని నమాజ్ చేసుకుంటూ ఉన్నారు, అంటే ఖురాన్ని చదువుకుంటూ ఉన్నారు. ఇక ఇది కువైట్లో చాలా ఫేమస్. ఎన్ని సంవత్సరాలైనా సరే దీని ధర మాత్రము పెరగదు. ఒకప్పుడు ఎంత ఉందో ఇప్పుడు అంతే ఉంది. ఇక్కడ మనకు ఏ విధంగా కనిపిస్తుందో అచ్చం అలాగే ఉంటుంది, అలాగే తయారు చేస్తారు దాన్ని ఇక్కడ. ఒకప్పటి కువైట్ రాజుగారు కువైట్లో ఏది రేటు పెరిగినా సరే ఈ రొట్టెలు మాత్రం పెంచొద్దని చెప్పారు. ఎందుకంటే ఆ రొట్టెలతో బతికే వాళ్ళు చాలామంది ఇక్కడ ఉన్నారని. ఇక్కడ కనిపిస్తోంది ఒక కిరాణా కొట్టు. మనకి ఇలాంటి కొట్లు ఇండియాలో కనిపిస్తున్నాయి కానీ ఇక్కడైతే లేవు. ఇక్కడ ఓ వ్యక్తి కూర్చొని తెగిపోయిన చెప్పుల్ని కుడుతూ ఉన్నాడు. అసలు వీటికి అవసరమైనటువంటి సామాగ్రిని కూడా ఎంత చక్కగా అమర్చారో చూడండి. ఇక్కడ చాలా బాగుంది చూడ్డానికి. ఈ విధంగా ఇక్కడ వరుసగా గదులున్నాయి. ఒక్కో గదిలో ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నవి రకరకాల ఖర్జూరాలు. కువైట్లో ఇప్పటికి కూడా ఖర్జూరాలను ఇదే విధంగా అమ్ముతున్నారు. ఇక్కడ చాలా అంగళ్ళ పైన మనకు అర్థమవడం కోసం పైన రాసున్నారు ఇంగ్లీష్లో. దీని పేరు టెక్స్టైల్స్ అని రాసున్నారు.
లోపల నుంచి బయటికి రాగానే నిజంగా చాలా అందంగా ఉంది. మేము లోపలికి వెళ్ళేటప్పుడు పగలు కాబట్టి ఇక్కడ లైట్స్ ఏమీ లేవు. ఇప్పుడు బయటకు రాగానే నిజంగా లైట్స్ అన్నీ రకరకాలు చాలా బాగున్నాయి చూడ్డానికి. ఈ లైట్స్ అన్నీ చూసి మా పాప చాలా బాగా ఎంజాయ్ చేస్తోంది. ఇది చాలా పెద్ద museum, ఇంకా చూసేటివి చాలా ఉన్నాయి. అయితే museum క్లోజ్ చేసే టైం అయింది కాబట్టి మళ్ళీ ఈసారి రావచ్చని వెళ్ళిపోతున్నాము. అసలు చుట్టూ చూడండి ఎంత అందంగా ఉందంటే చాలా పెద్ద museum, చాలా అందంగా ఉంది. అసలు మా పాప ఎన్ని గంటల నుంచి ఇవన్నీ చూస్తుందో తిరుగుతుందో ఇంకా తన కోరిక తీరలేదు. ఇక్కడ నుంచి మళ్ళీ ఇప్పుడు ఇంకెక్కడికైనా వెళ్దామని అడుగుతోంది. Please subscribe my channel and thanks for watching my video.